Valentine's Day, friendship day, mother's day, father's day, teachers day ఇలా బోల్డెన్ డేసే ఉన్నాయి కదా. అలాగే ఒక హోమ్ మేకర్ డే కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదా. హోమ్ మేకర్ డే అబ్బా వింటేనే ఎంత బాగుందో కదా. ఇలా ఎందుకు అంటున్నానంటే బయట వివిధ రంగాల్లో చేసే పనులన్నీ ఒక ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ మాత్రమే చేయగలుగుతుంది. లాండ్రీలకి వేలిస్తున్నారు చాలా మంది. అలాగే వంట చేయడానికి, గిన్నెలు తోమడానికి, ఇల్లు తుడిచి మాపు పెట్టడానికి ఇలా బోల్డ్ అన్ని పనులకి వేలు వేలు ఇస్తున్నారు బయట. కానీ కొంతమంది హౌస్ వైఫ్లు మాత్రం ఒక్క రూపాయి కూడా హస్బెండ్కి వేస్ట్ చేయకుండా అన్ని పనులు వాళ్ళే చేసి పెడుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఎవరు గుర్తిస్తున్నారు? అలా గుర్తించి ఒక హోమ్ మేకర్ డే ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. క్షణం తీరిక లేకుండా దమ్మిడి ఆదాయం లేకుండా ఉండేదే హౌస్ వైఫ్ ఉద్యోగం. చాలా మంది అంటారు ఇంట్లోనే ఉన్నావు కదా ఖాళీగా ఏం చేస్తున్నావు అంటారు. ఒకసారి హౌస్ వైఫ్ ప్లేస్లో ఉంటే తెలుస్తుంది పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఎంత పని ఉంటుందో అనేది. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కేవలం ఇంట్లో వాళ్ళ నుంచి ప్రశంసలు మాత్రమే ఆశిస్తుంది ఈ హోమ్ మేకర్. నేను చెప్పింది వ్యాలిడ్ అనిపిస్తే మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదే చేత్తో Meetho Nellore అమ్మాయిని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.